ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యం నుంచి దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించెను. కీర్తన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఆరో వచనంలో నిత్యము ఆశీర్వాద కారకుడుగా ఉన్నట్లు నీవు అతన్ని నియమించి ఉన్నావు నియమించుచున్నావు. ఇక్కడ వాక్యంలో చూసినట్లయితే మనము దేవుడి వాక్యంలో చూసినట్లయితే దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించెను. నిత్యము అంటే లైఫ్ లాంగ్, శాశ్వత కాలము, జీవిత కాలం అంతా కూడా దేవుడు మనల్ని ఆశ్రయిస్తాడు. ఎప్పుడు ఆశ్రయిస్తాడంటే నిత్యము ఆశీర్వాద కారకుడుగా నున్నట్లు నీవు అతన్ని నియమించున్నావు. దేవుడు నియమించాలండి, దేవుడు డిసైడ్ చేయాలి, అప్పుడు మనం దీవించబడతాము. అదేవిధంగా ఇంకొక వాక్యం చూసుకుంటాము. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగు వచనంలో నిశ్చయంగా నేను నిన్ను ఆశీర్వదించాను ఆశీర్వదింతును, నిశ్చయంగా నేను నిన్ను విస్తరింపజేసేదను. ఇక్కడ వాక్యం చూసినట్లయితే నిశ్చయంగా అంటున్నాడు దేవుడు. నిశ్చయంగా అంటే కంపల్సరీ, తప్పకుండా అనే అర్థం వస్తుంది. నిశ్చయంగా నేను నిన్ను ఆశ్రయిస్తా అంటున్నాడు దేవుడు. ఈ నూతన సంవత్సరంలో మనం ప్రవేశపెట్టాడు దేవుడు. జనవరి నెలలో ఉన్నాము. ఈ సంవత్సరం అంతా కూడా ప్రభా దేవుడు నూతన ఆశ్రయాలతో నూతన దేవుడితో నింపాలని కోరుతున్నాను. అదేవిధంగా నిశ్చయంగా దేవుడు ఈ నూతన సంవత్సరంలో దీవిస్తాడు మిమ్మల్ని అందరినీ. ఎవరైతే వాచ్ చేస్తున్నారో ఈ యొక్క ఛానల్ని, దేవుడు మిమ్మల్ని తప్పకుండా ఈ నూతన సంవత్సరం ఆశీర్వాదాలు, నూతన సంవత్సరం దీవెనలు నిశ్చయంగా మిమ్మల్ని దీవిస్తాడండి. ఇక్కడ వాక్యం చూసినట్టు నిశ్చయంగా నేను మిమ్మల్ని ఆశ్రయిస్తా అంటున్నాడు, నిశ్చయంగా నేను నిన్ను విస్తరింపజేస్తా అంటున్నాడు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో విస్తరింపజేస్తాడండి మీ ప్రాపర్టీని, మీ జాబుని, మీ పరిచర్యను, మీ కుటుంబాన్ని విస్తరింపజేస్తాడండి. అదేవిధంగా కీర్తన గ్రంథం నలభై ఐదో కీర్తన రెండవ వచనంలో నరుల కంటే నువ్వు అతని అతి సుందరుడవై ఉన్నావు, నీ పెదాల పెదాల మీద నుండి మీద దయరసము పోయబడి ఉన్నది, కావున దేవుడు నిన్ను దేవుడు నిత్యము నిన్ను ఆశ్రయించును. మరొకసారి చదువుతానండి వాక్యము. కీర్తన గ్రంథం నలభై ఐదవ కీర్తన రెండవ వచనంలో నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు, నీ పెదాల మీద దయారసము పోయబడి ఉన్నది గనుక దేవుడు నిన్ను నిత్యము నిన్ను ఆశ్రయించును. ఇక్కడ మనం ఒక ఉదాహరణ చూసుకున్నట్లయితే పాలు ఉన్నాయండి. పాలను మనం పెరుగుగా చేయాలంటే ఏం చేస్తాం? దాన్ని పొయ్యి మీద పెట్టి హా హాట్ చేసి హాట్ చేసిన తర్వాత కొద్దిగా చల్లార్చిన తర్వాత మనం కొంచెము మజ్జిగ వేస్తాం, చేమిరి వేస్తాం. అదేమవుద్ది, ఒక కొంత టైంకి అదేమవుద్ది, గడ్డ కట్టుతుంది, మజ్జిగగా మారిపోద్ది. అదేవిధంగా దేవుని యొక్క దయారసము మనం పెదాల మీద పోయబడినప్పుడు మనం ఏమో ఏమవుతామంట, దేవుడు నిత్యం మనల్ని ఆశిస్తాడు. ఇంకొక ఉదాహరణ, టెన్త్ క్లాస్ పాస్ అయితేనే మనం ఇంటర్మీడియట్ వెళ్తాం. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే దయారసము పెదాల మీద పోయబడినప్పుడు అప్పుడు దేవుడు ఆశీస్తా ఉంటున్నాడు. కీర్తన గ్రంథము నూట ముప్పై నాలుగో కీర్తన మూడవ వచనంలో, భూ ఆకాశమును సృజించిన యెహోవా సీయోను నుండి నిన్ను ఆశీ ఆశీర్వదించును. దేవుడు ఎక్కడి నుంచి ఆశీర్వదిస్తాడండి? సీయోను. సీయోను అనగా దేవుడు నివాసము. సీయోను నుండి దేవుడు దీవిస్తా అంటున్నాడు. దేవుడు దీవించాలంటే సీయోను నుండి మనం దీవించాలి. అదేవిధంగా సామెతల గ్రంథము మూడో అధ్యాయము ముప్పై మూడవ వచనంలో, భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపము వచ్చును, నీతిమంతుల నివాస స్థలము స్థలమును ఆయన ఆశ్రయించును. ఇక్కడ మనం రెండు విష రెండు విషయాలు మనం చూసుకుంటున్నాము. భక్తిహీనుల ఇల్లు, నీతిమంతుల ఇల్లు. భక్తిహీనుల ఇంటి మీదకి ఏమొస్తుందంట? శాపం వస్తుందంట. అదేవిధంగా నీతిమంతుల ఇంటి మీదకి ఏమొస్తుందంట? ఆశీర్వాదం వస్తుందంట. ఆశీర్వాదమే మనకు కావాలి. కాబట్టి మనము ఇంకో కొన్ని వాక్యాలు చూసినట్టయితే కీర్తన గ్రంథము నూట పదిహేనో కీర్తన మూడు పదమూడు వచనంలో, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తి గల వారిని యెహోవా ఆశీర్వదించును. దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తా అంటున్నాడు. భయము భక్తి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దేవుడు అంటే దేవుడు దేవుడు అంటే మనం భయము భక్తి కలిగి జీవించాలి లోకంలో. అదేవిధంగా మనం చూసినట్లయితే కీర్తన గ్రంథము అరవై ఏడవ కీర్తన రెండవ వచనంలో, దేవుడు మమ్మల్ని కరుణించి మమ్మలను ఆశ్రయించును గాక. దేవుడే అంటే మనం కరుణించేది, ఎవరు కూడా కరుణించారు ఈ లోకంలో. దేవుడు ఒక్కడే మనల్ని కరుణించేది, ఆదరించేది, మనల్ని చూసుకునే మంచి చూసుకునే వాడు దేవుడే. కాబట్టి మనం ఇక్కడ చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిది అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనంలో మనం చూసుకున్నట్లయితే, నువ్వు నువ్వు చేయ ప్రయత్నాన్నిట్లను నీకు దీవెన కలిగినట్లు యెహోవా ఆజ్ఞాపించును. యెహోవా ఆజ్ఞాపిస్తున్నాడండి.
మనం చేయే ప్రయత్నాలన్నింటిలో దీవెన కలిగినట్లు యెహోవా ఆజ్ఞాపిస్తా అంటున్నాడు. అదేవిధంగా మనం కొన్ని వాక్యాలు చూసినట్లయితే, నీ దేవుడు నీ యెహోవా నీకు ఇచ్చిన దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదిస్తా అంటున్నాడు. నీకైతే దేశిస్తాడో అక్కడి నుంచే దేవుడు దీవిస్తా అంటున్నాడు. కాబట్టి మనం వాక్యాన్ని చూడాలి ఒకసారి. వాక్యంలో వాక్యం ప్రకారం మనం నడుచుకోవాలి. అదేవిధంగా ద్వితీయోపదేశ కాండము పదిహేను అధ్యాయము పదవచనంలో నీ దేవుడు నీ యెహోవా నీ కార్యములన్నింటిలో నువ్వు చేయ ప్రయత్నాలన్నింటిలో నిన్ను దీవి ఆశ్రయించా అంటున్నాడు. కాబట్టి దేవుడే మనల్ని ఆశ్రయిస్తాడు, దేవుడే మనల్ని దీవిస్తాడు. మనం దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే చాలు. అదేవిధంగా మనం వాక్యంలో చూసినట్లయితే కొన్ని కొన్ని వాక్యాలు ఉన్నాయి. ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిది పదిహేనో అధ్యాయము పద్దెనిమిదవ వచనము బి పార్టు, నీ దేవుడు నీ యెహోవా నీకు చేయు వాటినన్నిటినీ విషయంలో నిన్ను ఆశ్రయించును. నువ్వు చేయు వాటి అన్నింటిలో దేవుడు దీవిస్తా అంటున్నాడు, దేవుడు ఆశ్రయిస్తా అంటున్నాడు. దేవుడికి స్థానం ఇస్తున్నావా? దేవుడికి ముందు స్థానం ఇస్తున్నావా? దేవుడు తప్పకుండా నిన్ను దీవిస్తాడు. అదేవిధంగా మనం చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము పదిహేను అధ్యాయము ఆరో వచనం, ఎలా అనగా నీ దేవుడిని యెహోవా నీతో చెప్పి ఉన్నట్లు నిన్ను నిన్ను ఆశ్రయించను గనుక నీవు అనేక జనములకు అప్పు చేదవు కానీ అప్పు చేయమంటున్నాడు దేవుడిని. అది సీక్రెట్ చూడండి, అక్కడ మనం అప్పిచ్చే వరగా దేవుడు చేస్తాడు. అప్పుల్లో బాధపడుతున్నారా? డబ్బులు వడ్డీలకి కట్టలేక చచ్చిపోతున్నారా? వడ్డీలు కట్టలేక ఎంతో బాధలో ఉన్నారా? అడిగితే మీకు శుభ మంచి మాట దేవుని వాక్యం నుంచి ద్వితీయోపదేశ కాండం నుంచి పదిహేను అధ్యాయము ఆరో వచనంలో, ఎలా అనగా నీ దేవుడిని యెహోవా నీతో చెప్పినట్లుగా నిన్ను నిన్ను ఆశ్రయించును ఆశ్రయించును గనక నీవు అనేక జనములకు అప్పు ఇచ్చేదవు కానీ అప్పు చేయవు. ఎప్పుడు దేవుడు మనల్ని ఆశ్రయిస్తే మనము ఒకరికి అప్పిస్తాం కానీ మనం అప్పు చేయము. అదేవిధంగా మనము వాక్యం నుంచి మనం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము అరవై ఏడు అధ్యాయం రెండవ వచనంలో దేవుడు మనల్ని మమ్మల్ని కరుణించి మమ్మల్ని ఆశ్రయించిన గాక. దేవుడే అండి మనం కరుణించేది. మనము మనం ఇప్పుడు ఎలా ఎలాగ ఉన్నామంటే ఈ లోకంలో ఎక్కువ పాపం ఉంది కాబట్టి మనము ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుడు మన ఏదో విధంగా మనం పాపంలో పడిపోతూనే ఉన్నామండి. అయినప్పటికీ ఆయన మహాకృపను బట్టి కనికరాన్ని బట్టి కరుణిస్తూ మనం దేవుడు దీవిస్తున్నాడు. దేవుడు ఈ వాక్యం దీవించిన గాక. ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడైన దేవ, దయగల నాయన, కనికరముల దేవ, సర్వశక్తిమంతుడా యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం తండ్రి. దేవుడు నిత్యం నిన్ను ఆశ్రయించిన వాక్యం ద్వారా మీరు మాటతో మాట్లాడారు. ఈ వాక్యం మా జీవితంలో ఫలింపచేయమని, దీవించమని, ఆశ్రయించమని ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.